Hi friends, welcome to Cook with Prameela. కరకరలాడే ఎంతో రుచిగా కమ్మగా ఉండే గారెలు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ గారెలు ఉదయం టిఫిన్లోకైనా సరే, లేదంటే ఈవినింగ్ టైంలో స్నాక్స్లోకైనా ఇలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటాయి. ఈ గారెలకు ఎలాంటి చట్నీ లేకపోయినా ఉత్తవైనా తినచ్చు. టేస్ట్ సూపర్గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి ఈ గారెలు తయారు చేయడం కోసం ఒక గిన్నెలోకి ఒక చిన్న కప్పుతో ఒక కప్పు మినపగుళ్ళను తీసుకున్నాను. అదే కప్పుతోనే ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు శనగపప్పు, ఒక కప్పు కందిపప్పు, ఇలా పప్పులన్నీ వేసుకొని నీళ్ళను పోసుకొని ఈ పప్పులన్నిటినీ ఒకటికి రెండు సార్లు బాగా నీట్గా కడిగి తీసుకోవాలి. ఈ పప్పులన్నీ ఒకటికి రెండు సార్లు బాగా కడుక్కున్న తర్వాత నీళ్ళని వంపేసుకొని మళ్ళీ నీళ్ళు పోసుకొని ఒక 3 గంటల పాటు ఈ పప్పుని నానబెట్టుకోవాలి. ఇలా 3 గంటల పాటు పప్పు అంతా బాగా నానబెట్టుకున్న తర్వాత చూడండి, పప్పులన్నీ బాగా మెత్తగా నానిపోయినాయి. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ పూర్తిగా వంపేసుకోవాలి. ఇలా పప్పులలోంచి నీళ్ళన్నీ పూర్తిగా వంపేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక 3 ఎండుమిరపకాయలను వేసుకోవాలి. ఇందులోనే ఒక 2 పచ్చిమిరపకాయలను, ఒక ఇంచు అల్లాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని కొద్దిగా కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ముందుగా నానబెట్టుకున్న పప్పులను మిక్సీ జార్లోకి సగం వరకు మాత్రమే వేసుకొని 1-2 టేబుల్ స్పూన్లు నీళ్ళు పోసుకొని కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా అయితే వేసుకోవద్దండి. ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ విధంగా బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ వేసుకున్న తర్వాత అంతా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇక్కడ మొత్తం పప్పులన్నిటినీ ఈ విధంగా కొంచెం బరకగా మిక్సీ వేసుకున్నారంటే గారెలు కూడా బాగా కరకరలాడుతూ చాలా రుచిగా ఉంటాయి. తర్వాత ఇందులోకి నానబెట్టుకున్న పప్పుల్లోంచి కొన్ని పప్పుల్ని పక్క తీసి పెట్టుకుంటండి, అవి కూడా ఇప్పుడు ఇందులోకి వేస్తున్నాను. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఇందులోనే ఒక 2 ఉల్లిపాయలను సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇందులోనే కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా కట్ చేసుకొని వేసుకొని అంతా ఒకసారి బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. నానబెట్టుకున్న పప్పుల్ని మిక్సీ వేసేటప్పుడు పిండి పలచగా అయిపోతే ఇందులో కొద్దిగా బియ్య పిండి వేసుకొని అయినా గారెలు అయితే చేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటాయి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు గారెల్లాగా ఒత్తుకోవాలి. గారెలు చేసుకోవడం కోసం ఒక బటర్ పేపర్కి కొద్దిగా నూనెను పట్టించుకున్నాను. వడకి ఎంత పిండి కావాలో అంత పిండి తీసుకోవాలి. నేను ఇక్కడ వడలను మీడియం సైజులో చేస్తున్నాను కాబట్టి ఈ సైజులో పిండిని తీసుకున్నానండి. మీరు కావాలంటే చేతి మీద ఒత్తుకొని ఆయిల్లోకి వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. నేను ఇక్కడ బటర్ పేపర్ మీద చూపిస్తున్నాను. ఇలా బటర్ పేపర్ మీద పెట్టుకొని ఇలా రౌండ్గా వడలాగా షేప్ వచ్చేలాగా ఒత్తుకున్నాక మధ్యలో హోల్ పెట్టుకున్నారంటే వడలన్నీ బాగా లోపల వరకు బాగా ఈవెన్గా ఫ్రై అయిపోతాయి. ఈ విధంగా వడలు ఒత్తుకొని నూనెలోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చాలామంది గారెలు చేతి మీద వేసుకొని ఒత్తుకొని నూనెలోకి వేస్తూ ఫ్రై చేస్తుంటారు. మీకు ఎలా వీలుంటే ఆ విధంగా గారెలు అయితే ఒత్తుకొని ఈ విధంగా కాగుతున్న నూనెలోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
గారెలు వేస్తానే కలుపుకోవద్దండి, పైన పచ్చదనం పోయి చుట్టూ అంచులంతా కొద్ది కలర్ చేంజ్ అవ్వాలి. అప్పుడు మరోవైపు తిప్పుకుంటూ రెండు వైపులా మంచి కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. గారెలు ఒకవైపు బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మరోవైపుకు తిప్పుకోవాలి. ఇలా రెండు వైపులా మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగతా పిండితో కూడా సేమ్ ఇదే విధంగా గారెలు ఒత్తుకొని అన్నీ డీప్ ఫ్రై చేసుకొని ఓ ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా మిగతా పిండితో కూడా అన్నీ గారెల్లాగా ఒత్తుకొని అన్నీ ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. అంతే ఫ్రెండ్స్, ఎంతో కరకరలాడే కమ్మని రుచితో మైసూర్ మసాలా వడలు అయితే రెడీ అయిపోయినాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.